హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను తోటకూరతో గట్టి పకోడీ చేస్తున్నానండి. మనకి ఈ పకోడీ అనేది సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. పప్పుచారు, చారు, సాంబారు, రసం, మజ్జిగ చారు ఏం పెట్టుకున్నా కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానికోసం నేను ముందుగా ఒక 2 కట్టలు తోటకూర తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా సన్నగా తరుక్కుని వాటర్లో వేసి ఒక 4-5 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా జల్లెడలో వాడేసానండి. అలాగే కొద్దిగా వెల్లుల్లి రబ్బలు, అంటే ఒక 5-6 వెల్లుల్లి రబ్బలు, చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, జీలకర్ర కూడా తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని బరగ్గా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇదిగోనండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ తోటకూరలో వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ వరిపిండి వేసుకుంటున్నానండి. ఒక 4 స్పూన్లు శనగపిండి వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు ముందుగా వాటర్ వేయకుండా ఇలా గట్టిగా పిండుతున్నట్టు కలుపుకుంటూ, పకోడీల పిండిలా కూడా కాదండి, ఇంకా పొడిగా ఉండేలాగే కలుపుకోవాలి. ఈ పిండి ముద్దగా అవ్వకూడదు, పొడి పొడిగానే ఉండాలండి. ఇదిగోనండి, ఈ విధంగా పొడి పొడిగా ఉండేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికోసం నేను ఆయిల్ ఆల్రెడీ హీట్ చేశానండి. కడాయి పెట్టి ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు పకోడీలా వేసుకోవడమే. ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి.
ఇవి స్లో ఫ్లేమ్లో పెట్టి అస్సలు వేయించకూడదండి, హై ఫ్లేమ్ మీదే వేయించాలి. అప్పుడే క్రిస్పీగా వస్తాయండి. వేగుతుంటేనే గుమ్మగుమ్మలు భలే వాసన అదిరిపోతుందండి. వాసనకే నోరు ఊరిపోతుంది. ఇదిగోనండి వేగిపోయిన చూసారా, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా తీసి పక్కన పెట్టుకుని అలాగే మిగతా వాటిని కూడా ఈ విధంగానే వేయించుకోవాలండి, డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ముద్దగా కలిపామంటే పకోడీ అనేది క్రిస్పీగా రాదండి, మెత్తగా వచ్చేస్తుంది. దానికోసం ఇలా పొడి పొడిగానే కలుపుకోవాలి. నాకైతే వాటర్ అస్సలు పట్టలేదండి, ఆ తోటకూరలో ఉన్న వాటరే సరిపోయింది. ఇలా పిండినట్టు బాగా గట్టిగా మెత్తగా పిసుకుతూ కలపడం వల్ల చూసారా భలే సౌండ్ వస్తున్నాయి క్రిస్పీ క్రిస్పీగా. ఇదిగోనండి ఈ విధంగా మొత్తం అన్నీ వేయించుకున్న తర్వాత అదే ఆయిల్లో నేను జీడిపప్పు అలాగే పచ్చిమిర్చి కూడా వేయించానండి. మీరు జీడిపప్పు ప్లేస్లో పల్లీలు వేరుశనగ గుళ్ళు అయినా వేయించుకోవచ్చండి. వీటిని కూడా ఇలా వేసేసుకుని ఇందులో తింటే చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో ఆ పచ్చిమిర్చి కొరుక్కుంటూ తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి, సాంబార్లోకి, రసంలోకి, పప్పుచారు ఏదైనా సరే చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇంకా ఇష్టంగా తింటారు కదండి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching. Hi అండి, నేను తోటకూరతో పకోడీ చేశానండి. చాలా క్రిస్పీగా చాలా గుల్లగా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇది రసం, సాంబార్, పప్పుచారు దేంట్లో కన్నా సరే చాలా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి టేస్ట్. అలాగే చాలా గుల్లగా కూడా వస్తాయండి. ఇక చూసారా, సౌండ్ చాలా బాగుంటుందండి. క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పూర్తి వీడియో నా ఛానల్లో ఉందండి.